మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏమిటి? మ్యూచువల్ ఫండ్స్ అనేది అనేక మంది పెట్టుబడిదారుల నుండి డబ్బును సేకరించి ఆ డబ్బును స్టాక్ మార్కెట్, బాండ్లు, ఇతర ఆస్తుల్లో పెట్టుబడి పెట్టే ఒక స్కీమ్. ఇది ఒక ప్రొఫెషనల్ ఫండ్ మేనేజర్ చేత నిర్వహించబడుతుంది. మ్యూచువల్ ఫండ్స్ ఎలా పనిచేస్తాయి? ఒకటి, మీరు మ్యూచువల్ ఫండ్లో యూనిట్లు కొనుగోలు చేస్తారు. రెండు, మీ డబ్బు వివిధ కంపెనీల స్టాక్లు, బాండ్లలో పెట్టుబడి పెట్టబడుతుంది. మూడు, ఫండ్ మేనేజర్ మార్కెట్ పరిస్థితులను బట్టి డబ్బును మేనేజ్ చేస్తాడు. నాలుగు, మీకు లాభం లేదా డివిడెండ్గా రిటర్న్ వస్తుంది. మ్యూచువల్ ఫండ్స్ ప్రయోజనాలు. డైవర్సిఫికేషన్, ఒకే చోట పెట్టుబడి పెట్టకుండా రిస్క్ తగ్గుతుంది. ప్రొఫెషనల్ మేనేజ్మెంట్, మీకు స్టాక్ మార్కెట్ నాలెడ్జ్ లేకపోయినా పెట్టుబడి పెట్టవచ్చు. లిక్విడిటీ, ఎప్పుడైనా మీ యూనిట్లను విక్రయించుకోవచ్చు. చిన్న పెట్టుబడితో మొదలు పెట్టవచ్చు, కేవలం నుండి సిప్ ద్వారా ప్రారంభించవచ్చు. మ్యూచువల్ ఫండ్స్ రకాలు. ఈక్విటీ ఫండ్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి. డెట్ ఫండ్స్, సురక్షితమైన బాండ్లు. హైబ్రిడ్ ఫండ్స్, స్టాక్స్, బాండ్ల మిక్స్. ఇండెక్స్ ఫండ్స్, నిఫ్టీ, సెన్సెక్స్ని ఫాలో అవుతాయి. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టే ముందు రిస్క్ టాలరెన్స్ చూసుకోండి. ఫండ్ పనితీరు, ఛార్జీలు విశ్లేషించండి. సిప్, సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ద్వారా నెలకు చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టవచ్చు. మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు దీర్ఘకాలంలో మంచి రిటర్న్స్ పొందవచ్చు. చందా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.